ఆండాళ్ తిరువడిగళై శరణం. ఈ వీడియోలో మనం గోదాదేవి పాడుకున్నటువంటి ఆ తిరుప్పావై పాసురాల్లో ఈరోజు 10వ పాసురాన్ని నేర్చుకొని దానికి అర్థాన్ని కూడా తెలుసుకొని భావం కూడా తెలుసుకుందాము. చాలా తేలిగ్గా ఈ పాటని తెలుగు వారందరూ పాడుకునే విధంగా మనం ఇప్పుడు ఈ పాసురాన్ని పాడుకుందాం. నోత్తొచ్చు వర్కం పోగుகின்று அம்மனாய் மாத்தமும் தாராரோ வாசல் திருவாதார் மாத்தமும் தாராரோ வாசல் திருவாதார் நாத்தத்துளாய் முடி நாராயணன் நம்மால் நாத்தத்துளாய் முடி நாராயணன் நம்மாள் போத்தப்பறை தரும் புண்ணிய நாள் வண்டுவர் நாள் போத்தப்பறை தரும் புண்ணிய நாள் வண்டுவர் நாள் கூத்தத்தின் வாய் வீழந்து கும்பகர்ணனும் கூத்தத்தின் வாய் வீழந்து கும்பகர்ணனும் தோத்து முனக்கே பெருந்தியல் தான் தந்தானோ தோத்து முனக்கே பெருந்தியல் தான் தந்தானோ ஆத்த அனந்துலடையாய் அருங்களமே ஆத்த அனந்துலடையாய் அருங்களமே தேத்தமாய் வந்து திரா தேத்தமாய் வந்து திரா ஏழ்வோர் எம்பாவாய் ஏழ்வோர் எம்பாவாய் நோத்துச்சு வரக்கம் புககின்ற அம்மனாய் மாத்தமும் தாராரோ வாசல் తిరువాదార్. ఇప్పుడు ఈ పాసురానికి తెలుగు అర్థాన్ని మనం ప్రతి పదానికి కూడా తెలుసుకుందాము. నోత్తు అంటే నోము నోచి, సువర్కం స్వర్గమును, పుగుగిన్ర ప్రవేశిస్తూ ఉన్న, అమ్మనాయ్ మా యజమానురాలా, మాత్తము మాటైనా, తారారో పలకకూడదా, వాసల్ తలుపును, తెరవాదార్ తెరవని వారు, నాత్త పరిమళించే, తుళగాయ్ తులసిని, ముడి కిరీటమునందుగల, నారాయణన్ నారాయణుడు, నమ్మాల్ మన చేత.
పోర్త స్తుతించబడితే చాలును. పరై పరై అను వాయిద్యమును మనం కోరిన ఉత్తమ ఫలితాలని ఇస్తుందన్నమాట. పరై అనేది ఒక వాయిద్యం. తరుం ఇచ్చునట్టి, పొన్నయినాల్ ధర్మాత్ముడు, పండు పూర్వము ఇది వరకు, వరుణాల్ ఒకసారి, కొత్తతిన్ మృత్యువు ఒక వాయ్ నోటిలో, విళైంద్ దూకిన, కుంభకర్ణుడును, తోత్తుం ఓడిపోయి, ఉనక్కే నీకే, పెరుం చాలా గొప్ప, తుయిల్ నిద్రనంతటను, తాన్ తానే స్వయముగా, తందానో ఇచ్చివేసినాడా, అత్త మిక్కిలి, అనందల్ బద్ధకమును, ఉడయాం కలదా, అరుం దుర్లభమైనటువంటి, కలమే ఆభరణమా, తత్తే మాం బాగా సర్దుకొని, తత్తే మాయ్ బాగా సర్దుకొని, వందు వచ్చి, తిరా తలుపు తెరువుమా, ఏలోర్ ఎంబావాయ్ ఇదే మా గొప్ప వ్రతము. ఇప్పుడు మనం ఈ పాసురానికి తెలుగులో అర్థాన్ని కూడా తెలుసుకుందాము. ఈ 10వ పాసురంలో ఆండాళ్ తల్లి 5వ గోపికని నిద్రలేపుతూ ఉన్నదన్నమాట. ఈ ఆండాళ్ తల్లి మంచి ఔదార్యం కలిగినటువంటిది. ఈవిడ హృదయం చాలా విశాలమైనటువంటిది అనమాట. తనతో పాటు ఈ భూమి మీద ఉన్నటువంటి వారందరినీ కూడా కలుపుకొని ఆ ఆనందాన్ని అందరూ పంచుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఏం చేస్తుందంటే ఒక్కొక్క గోపికని తనతో పాటు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళు నిద్ర లేవకపోతే మేల్కొలుపుతూ ఉందన్నమాట. అందరూ కలిసి ఆ శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి ఈ Maargali వ్రతానికి కావాల్సినటువంటి సామగ్రిని తీసుకోవాలి అనే ఉద్దేశం అన్నమాట. ఈరోజు 5వ గోబాలికను తన గోష్ఠిలో చేర్చుకుంటూ ఉంటుందన్నమాట. మనకి పైకి గోపికా కృష్ణుల కథల్లాగా ఉన్న లోని జ్ఞాన వికాసం ఎలా ఉండాలి అనేది చెప్పడమే ఈ ఆండాళ్ తల్లి యొక్క లక్ష్యం అన్నమాట. ఈ మానవ జీవితము సుఖాలు దుఃఖాలతో నిండిపోయి ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకదాంతో ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. కొన్నాళ్ళు సుఖము, కొన్నాళ్ళు దుఃఖంతో ఉంటుందన్నమాట మన జీవితం. ఏదైనా ఉన్నా మన మనసులో ఏకాగ్రత అనేది చెలించకూడదనమాట. మరి ఈ ఏకాగ్రత ఎందుకు చెలిస్తుంది అంటే, అధికంగా సుఖాలు వస్తే సంతోషంతో చెల్లించిపోతుంది, అలాగే దుఃఖాలు వస్తే విచారంతో బాధలతోటి చెలించిపోతూ ఉంటుందన్నమాట. ఏ సమయంలో అయినా కూడా మనస్సు చెలించకుండా ఉండాలి అనేది మనకి ఆ పరమాత్మ గీతలో చెప్పారనమాట. ఏకాగ్రతతో ఉండాలి అని చెప్పేసి. సుఖం వస్తే ఉప్పొంగిపోకూడదు, దుఃఖం వస్తే కుంగిపోకూడదు అనమాట. అన్ని సమయాల్లో నిరంతరం ఒకేలాగా ఉండాలి అనేది చెప్తున్నారనమాట. మనలోని రాగం భయంగా మారి క్రోధంగా మారుతుందన్నమాట. ఈరోజు ఈ ఐదవ గోపబాలిక ఇలాంటి జ్ఞానాన్ని కలిగి ఉందన్నమాట. ఏకాగ్రత జ్ఞానాన్ని కలిగి ఉందన్నమాట. దాని గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. ఈ ఆండాళ్ తల్లి ఏమంటుందంటే, మాకు నోము ఇంకా ప్రారంభం కాలేదు, నీ నోము అయితే అయిపోయింది. ఎందుకంటే ఆ ఫలితాన్ని నువ్వు ముందే అందుకున్నావు అన్నమాట. నిద్రలో హాయిగా స్వర్గంలో ఉన్నట్లు ఊగిపోతూ ఉన్నావు అన్నమాట. ఆ కృష్ణుడు ఎవరికి లభిస్తే వాళ్లకు సర్వ సంపదలు సుఖాలు లభించినట్లే, అన్నీ చేతికి చిక్కినట్లే అన్నమాట. ఎవరైతే ఆ కృష్ణుణ్ణి అనుగ్రహం పొందుతారో వారికి ఏ ఇతర సాధనాలతో పని లేదనమాట. ఓ యజమానురాలా అంటున్నారు. అంటే ఆవిడ ముందే ఈ వ్రత యొక్క ఫలితాన్ని పొందింది కాబట్టి ఓ యజమానులారా రాలా అని చెప్పి పిలుస్తున్నారు అనమాట. యజమానురాలు అంటే ఏంటంటే, ఆ యజమానురాలు ఏం చేయాలంట, ముందు ఇతరుల్ని సుఖింపజేసి తర్వాత ఆ సుఖాన్ని తను అనుభవించాలి. కానీ ఇక్కడ ఒక్క మాట కూడా మాట్లాడటలేదనమాట, తలుపులు తీయడం లేదు. అందుకని ఓ యజమానురాలా, కనీసం తలుపులు తీయపోతే తీయపోయావు, ఒక్క మాటన్నా మాట్లాడరాదా అని అడుగుతున్నారు. నీవు భాగవతోత్తమురాలివి, నిన్ను సేవించుకుంటే మాకు జ్ఞానం లభిస్తుంది అని చెప్పేసి అంటున్నారు ఈ బయట ఉన్నటువంటి గోపికలు ఆండాళ్ళు. జ్ఞానం పొందాలంటే మనం ఏం చేయాలంటే మహానుభావుల యొక్క వాక్కుల్ని మనం వినాలన్నమాట. ఇప్పుడు ఈ లోపల ఉన్నటువంటి గోపిక ఏమీ మాట్లాడట్లేదనమాట. ఎందుకంటే బయట వాళ్ళంతా ఏమనుకుంటున్నారు అంటే ఆ కృష్ణ పరమాత్ముడు లోపలే ఉన్నాడని, మరి ఏం మాట్లాడితే ఏం తప్పు పడతారో అని పట్టించుకోనట్లుగా ఏమీ మాట్లాడటలేదనమాట. ఈ బయట ఉన్నటువంటి ఆండాళ్ళు గోపికలు ఏమంటున్నారంటే, ఆ లోపల ఉన్నది శ్రీకృష్ణుడేలే మాకు తెలుసు, ఎందుకంటే ఆ పరమాత్మ తులసి మాలల్ని కిరీటంలో ధరిస్తూ ఉంటాడు, మెళ్ళో కూడా ధరిస్తూ ఉంటాడనమాట. ఆయన ఎవరికి ఆపదలు కలిగితే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని రక్షిస్తూ ఉన్నాడు. మాకు ఆ సువాసన భరితమైనటువంటి తులసి యొక్క వాసనలు మాకు బయటికి వస్తూ ఉన్నాయి, కాబట్టి ఆ లోపల ఉన్నది ఆ శ్రీకృష్ణ పరమాత్మేలే అని చెప్పేసి అంటున్నారు బయట గోపికలు. ఇంకేమంటున్నారంట, లోపల ఉన్నటువంటి గోపిక ఏమంటోంది, తలుపులు వేసే ఉన్నవి కదా, చూడండి ఆ కృష్ణుడు ఎట్లా వస్తాడు లోపలికి అని చెప్పి అన్నమాట. అప్పుడు వీళ్ళేమంటున్నారంటే ఆ కృష్ణుడు సర్వాంతర్యామి, ఎక్కడికి కావాలంటే అక్కడికి తను రాగలదు. ఈ తలుపులు ఏం చేస్తాయి, అతనికి అడ్డమేముంది? దేవతలకే అందనటువంటి వాడు, అందరికీ అందవలసేటటువంటి వాడు అనమాట మనకి అందరికీ కూడా. నువ్వు ఒక్కదానివే నీ వద్ద అటు పెట్టుకుంటే మరి అందరూ అందుకోవాలి కదా ఆ భగవంతుడి యొక్క దయని కృపని. కాబట్టి ఆ తలుపులు తీసి మాకు కూడా అటువంటి సౌభాగ్యాన్ని కలిగించు అని చెప్పేసి అంటున్నారనమాట. ఒకనాడు కుంభకర్ణుడు మృత్యు యొక్క నోట్లో దూరాడనమాట. ఇప్పుడు కుంభకర్ణుడు ఎవరు చంపారు అంటే రాముడు. కుంభకర్ణుడు ఎవరు అంటే ఇక్కడ రావణాసురుడి యొక్క తమ్ముడు అనమాట. ఈయన ఎప్పుడు ఎక్కువగా నిద్రిస్తూనే ఉంటాడనమాట. లేచి 6 నెలలకి ఒకసారి లేచి భోజనం చేస్తాడు, మళ్ళీ నిద్రపోతూనే ఉంటాడు. అది ఆయనకి ఒక వరమో శాపమో మనకి తెలియదు. అయితే ఎవరైనా బాగా నిద్రపోతున్నారు అనుకోండి, అప్పుడు ఏమిట్రా కుంభకర్ణుడు నిద్ర అని కూడా అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అయితే ఇక్కడ కుంభకర్ణుడు ఏం చేశాడు, ఆయనే తన మృత్యు నోట్లోకి వెళ్ళాడు. కానీ రాముడు మాత్రం కుంభకర్ణుడిని చంపలేదనమాట, వధించలేదనమాట. ఆయనే వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు అంటే, మనకు ఒక దీపం వెలిగించినప్పుడు ఆ దీపపు కాంతి దగ్గరికి కీటకం వచ్చి ఏం చేస్తుంది, దాన్ని ఆకర్షించబడిపోయి ఆ మంటలోకి వెళ్ళేటప్పటికి దాని అంతట అదే నాశనం అయిపోతుందన్నమాట. అలాగే ఇక్కడ కుంభకర్ణుడు కూడా ఆ మృత్యువు నోటిలోకి వెళ్ళాడనమాట. మనం ఆ కాంతి ఏదైతే ఉందో దాన్ని మనం బుద్ధిమంతులైతే ఏం చేస్తారంటే దాన్ని వాడుకొని బాగుపడతారు, వృద్ధిలోకి వస్తారనమాట. బుద్ధిహీనులు అలా కీటకంలాగా పడి మరణిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు నీవు ఆ కుంభకర్ణుడితోటి పోటీపడి నిద్రిస్తున్నావా ఏంటి అని పైకి సరదాగా చెప్పారు. కానీ దీనిలో లోపల అంతరార్థం వేరుగా ఉంటుందన్నమాట. ఈ కుంభకర్ణుడు అనేవాళ్ళు రావణాసురుడు తమ్ముడు కాకోకుండా ఇంకొకళ్ళు ఉన్నారనమాట. ఇప్పుడు ఆయన గురించి కూడా మనం తెలుసుకుందాం. కుంభం అంటే ఏంటంటే కుండ అనమాట. కుండలోంచి పుట్టినటువంటి వాడు ఎవరంటే అగస్త్యుడు అనమాట. అగస్త్య మహాముని అనమాట. ఆయన కుండలోంచి పుట్టాడనమాట. ఇక్కడ పర్వతాల్లో వింధ్య పర్వతము, మేరు పర్వతం ఈ రెండు పోటీపడి ఒకదానికొకటి ఎత్తుగా పెరిగిపోతూ ఉన్నాయంట. అలా పెరిగిపోతూ ఉంటే మరి సూర్యుడికి అడ్డొచ్చి ఆ సూర్యకిరణాలు కూడా భూమి మీద పట్టలేదన్నమాట. ఆ పరిస్థితి చూసి దేవతలంతా కూడా కంగారు పడుతూ ఉన్నారు. శివుని యొక్క కళ్యాణానికి ఈ అగస్త్య ఋషి హిమాలయ పర్వతాలు ఎక్కుతూ ఉంటే కొండ ఆ పర్వతాలు తన వైపు వంగిందంట. అప్పుడు ఆ దేవతలంతా అడగ్గా ఏం చెప్పాడంటే అగస్త్య ఋషి, వింధ్య పర్వతం నా శిష్యుడు, ఆయనకి నేను గురువుని, కాబట్టి గురువునికి తల వంచి నమస్కరిస్తూ ఉన్నాడు అని చెప్పి అన్నారన్నమాట. అప్పుడు ఆ వింధ్య పర్వతం నమస్కరిస్తూ ఉంటే గురువు అగస్త్యుడు తదాస్తు అని అన్నారనమాట. అనగానే ఏమైందంటే ఆ వింధ్య పర్వతం పెరుగుదల ఆగిపోయి అక్కడితోటి నిలిచిపోయిందనమాట. అగస్త్య అంటే పర్వత పెరుగుదలని నిలిపినవాడు అనమాట. మనలో ఉన్నటువంటి ఈ పాపాలు అనేటటువంటి పర్వతాలను కూడా స్తంభింపజేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు అగస్త్యుడు అనమాట. ఈ అగస్త్య ఋషి చాలా గొప్పవాడు అనమాట. ఆయన ఒకసారి సముద్రంలో నీటినన్నింటినీ కూడా ఒక్కసారిగా తాగేశాడంట. అలాగే ద్రవిడ భాషకు వ్యాకరణాన్ని రచించినటువంటి ఆయన కూడా ఈయనే. ఇంకా వాతాపిని సంహరించిన వారు కూడా అగస్త్యులే అనమాట. ఈ వాతాపి అనేటటువంటి ఆయన చాలా గొప్ప ఆయన అనమాట. మనం ఏదన్నా తిన్నప్పుడు పిల్లలకి, చిన్నపిల్లలప్పుడు అది అరుగుతానికి అని చెప్పేసి జీర్ణం జీర్ణం వాతాపి అని కూడా మనం అంటూ ఉంటాం, విన్నామన్నమాట. అలా వాతాపిని సంహరించినటువంటి అగస్త్యుడు నీతో ఓడిపోయాడా అని చెప్పి అంటున్నాడు. లోపల ఉన్నటువంటి గోపిక కృష్ణ అంటూ బద్ధకంగా లేచిందనమాట. అతిలోక సుందరి, మంచి ఆభరణాలు కలిగినటువంటి దానివి, ఆ స్వామికి దాసోహం అనిపించుకొని అతనితోనే నీవు ఒక్కదానివే స్వర్గానుభవం పొందుతున్నావా ఏంటి? ఎంత స్వార్థం నీకు, తలుపు తీయలేదు సరిగదా, ఒక పలుకైనా పలుకవేమి అని చెప్పేసి ఈ గోపికలు అంతా కూడా అడుగుతూ ఉన్నారంట. ఇలా ఆ యోగ నిద్రలో ఉన్నటువంటి గోపికని నిద్రలేపి వాళ్ళ యొక్క గోష్ఠిలో చేర్చుకున్నారన్నమాట. ఆండాళ్ తిరువడిగలై శరణం.